హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Shamili Telugu vlogs. ఈరోజు నేను సండే స్పెషల్ కొబ్బరి పాలతో అన్నం చేయబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ. ముందుగా కొబ్బరిని మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుని పాలు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. మనం ఏ క్వాంటిటీతో రైస్ తీసుకుంటున్నామో దానికి ఒక గిన్నె కొబ్బరి పాలు, ఒక గిన్నె నీళ్ళు తీసుకోవాలన్నమాట. నేను కొబ్బరి పాలు తీసుకున్నాను ఒక గిన్నెతోటి. ఇప్పుడు స్టవ్ అంటించి ఒక కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ తీసుకున్నానండి. అందులో మనం వేసుకునే బిర్యానీ మసాలా, జాపత్రి, అనాస పువ్వు, చెక్క, కొంచెం మరాఠీ మొగ్గ వేసాను అనమాట. అవి కొంచెం వేగుతున్నప్పుడు కొంచెం షాజీరా కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. చాలా తక్కువ క్వాంటిటీలో షాజీరా వేసాను అనమాట, ఫ్లేవర్ బాగుంటుందని. అది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, క్యారెట్ ముక్కలు వేసుకోవాలండి. బంగాళదుంపల ముక్కలు ముందుగా వేయొద్దు, ఎందుకంటే తొందరగా మెల్ట్ అయిపోతాయి అనమాట. అందుకే బంగాళదుంపలు వేయట్లేదు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, క్యారెట్ ముక్కలు వేసి అవి కూడా వేగిన తర్వాత అప్పుడు బంగాళదుంపల ముక్కలు వేసుకుంటానండి. ఇవి వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను అనమాట. ఇవి వేగిన తర్వాత బంగాళదుంపలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం పేస్ట్ కూడా ముందుగా వేస్తే ఏమవుతుందంటే అడుగు పట్టేస్తుంది, అడుగు అంటుకుపోతుంది అనమాట. అందుకే అల్లం పేస్ట్ కూడా ముందుగా వేయట్లేదు. ఇవి వేగిన తర్వాత బంగాళదుంపల ముక్కలు, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొబ్బరి పాలు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొంచెం కస్తూరి మెతి వేసాను, ఫ్లేవర్ బాగుంటుందని. ఒక టేబుల్ స్పూన్, ఒక హాఫ్ స్పూన్ అన్నమాట, అంటే టీ స్పూన్నర అల్లం పేస్ట్ వేసి అవి వేగిన తర్వాత కొబ్బరి పాలు పోసుకున్నానని ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు పోసుకున్నాం. ఒక గిన్నె పాలు, ఒక గిన్నె మంచినీళ్ళు అనమాట పోసుకుని దానికి తగినంత ఉప్పు, మనం రుచికి సరిపడగా ఎవరెంత తింటారో దానికి సరిపడా ఉప్పు వేసుకుని మూత పెట్టుకోవాలి. ఉప్పు వేసుకుని మూత పెట్టుకోవాలి. అవి నీళ్ళు మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదండి, ఆ రైస్ తీసుకుని అందులో వేసుకోవాలి. మా మామూలుగానే ఒక రైస్ వేసిన తర్వాత ఒక్క 10 నిమిషాలు మాత్రం హై ఫ్లేమ్లో ఉంచాలి. ఎందుకంటే మొత్తం లో ఫ్లేమ్లో పెట్టామంటే ముందుగానే బాగా మెల్ట్ అయిపోతుంది రైస్ అంతా కూడా, మెత్తగా అయిపోతుంది అనమాట. ఏ రైస్ అయినా, సాంబా అయినా బాస్మతి రైస్ అయినా. ముందు మనం బిర్యానీ చేసుకోవడానికైనా ఇలా రైస్ చేసుకోవడానికి దేనికైనా పాత బియ్యం తీసుకోవాలండి. పాత బియ్యం అయితే మెత్తగా అవ్వకుండా పొడి పొడిగా చక్కగా ఉంటుందన్నమాట రైస్. ఇలా కొత్త కొత్తలో ఉడికిన తర్వాత అప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 5 నిమిషాలు అయిన తర్వాత చూసారు ఉడుకుతుంది కదా, కొత్త కొత్త అడిగిన తర్వాత అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచితే సరిపోతుంది, రైస్ అయిపోతుంది. అయిపోయింది చూసారా రైస్. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇందులో షేర్వా చేస్తున్నానండి నేను రైస్లోకి. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఈ రైస్ని ఇంక పక్కన పెట్టేస్తాను అనమాట. అయిపోయింది ఇది. షేర్వాలో కావాల్సిన పదార్థాలు అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, దానిలో పేస్ట్ గ్రేవీ కోసం జీడిపప్పు, నువ్వుపప్పు తీసుకున్నానని నేను గ్రేవీ చేయడానికి. ఇప్పుడు కడాయి పెట్టి అందులో 2 యాలకులు, 3 లవంగాలు, కొంచెం షాజీరా, ఒక చిన్న చెక్క ముక్క వేస్తున్నాను అనమాట. ఇది ఫ్లేవర్ బాగుంటుంది, మసాలా ఫ్లేవరు. ఎక్కువ స్పైసీగా తినమండి మేము, అందుకని కొంచెం స్పైసెస్ తక్కువ వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేద్దాం అనమాట. వేగిన చూసారా, వేగిన తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు అవి వేసి అవి కూడా వేగిన తర్వాత మసాలాలు అవి కూడా వేగిన తర్వాత అప్పుడు మసాలా వేద్దామండి. ఉల్లిపాయ ముక్కలు వేగే లోపల మనం జీడిపప్పును టమాటా పేస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఉల్లిపాయ ముక్కలు వేగడానికి కొంచెం ఉప్పు వేస్తాను అందులో నేను, తొందరగా వేగుతుందని. ఇది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయి అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. కొద్దిగా ఉప్పు వేసి ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా మరీ లో ఫ్లేమ్లో కాకుండా పెట్టి వేయించుకుంటే చక్కగా అవుతాయన్నమాట. జీడిపప్పు నువ్వుపప్పు పేస్ట్ అండి, పేస్ట్ చేసుకున్నాను. అలాగే టమాటా ముక్కలు కూడా ప్యూరీ చేసుకోవాలి కదా, టమాటా ముక్కలు కూడా ప్యూరీ చేసుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా మిక్సీ గిన్నెలో వేసుకుని ప్యూరీ చేసుకుని అది కూడా పక్కన పెట్టుకుందాం అనమాట. ఇప్పుడు ఈలోపు ఉల్లిపాయ ముక్కలు జాయిగా వేగుతూ ఉంటాయి, అందుకే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని అది వేగే లోపల ఇవి ప్యూరీ చేసుకుని పక్కన పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. అయిపోయిందండి, టమాటా ప్యూరీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు చూడండి, దీంట్లో కొంచెం కస్తూరి మేతి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. కస్తూరి మేతి కూడా వేసుకోండి అందుబాటులో ఉన్న వాళ్ళు, లేకపోయినా పర్లేదు బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు అల్లం పేస్ట్ వేస్తాను అనమాట. అల్లం పేస్ట్ ముందే వేస్తే అడుగంటి పోతుందని చెప్పాను కదా, అందుకని ముందే వేయను. ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కొంచెం కలుపుకోండి. ఒక స్పూన్ అంటే స్పూన్ కదండి, పసుపు కొంచెం కొద్దిగా ఎవరెంత వేసుకుంటారో దానికి తగ్గట్టు పసుపు కూడా వేసుకుని కొంచెం అల్లం పేస్ట్ వేయించుకోండి. అది వేగిన తర్వాత అప్పుడు కొంచెం ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. మీ స్పైసెస్ తగ్గట్టుగా. నేను కొంచెం వేస్తున్నాను ధనియాల పొడి, గరం మసాలా కూడా. మేము ఎక్కువ స్పైసెస్ తినాం కదా చెప్పాను కదా, అందుకని ధనియాల పొడి కొంచెం గరం మసాలా వేసి అవి కూడా వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు నువ్వుపప్పు పేస్ట్ ఉంది కదండి, అది వేసుకుంటాను. జీడిపప్పు నువ్వుపప్పు ఎందుకు తీసుకున్నానంటే హోటల్ స్టైల్ షేర్వా ఎలా ఉంటుందో ఆ ఫ్లేవర్ వస్తుందన్నమాట నువ్వుపప్పు వేస్తే. పుచ్చపప్పు కూడా వేసుకుంటారు చాలామంది, అది స్వీట్నెస్ ఎక్కువ వస్తుంది. నువ్వుపప్పు అయితే హోటల్ స్టైల్లో షేర్వా ఎలా ఉంటుందో ఆ ఫ్లేవర్ వస్తుంది అనమాట గ్రేవీకి. గ్రేవీ కూడా బాగుంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం టమాటా ప్యూరీ కూడా ఇందులో వేసుకుంటాం. ఇవన్నీ వేగిన తర్వాత అప్పుడు కారం వేస్తామండి. ఎందుకంటే కారం వేసినా కూడా తొందరగా అడుగంటు పోతుంది, అందుకని కారం ముందే వేయను అనమాట. టమాటా ప్యూరీ కూడా అందులో వేసి అది వేగిన తర్వాత కొంచెం అప్పుడు ఒక టీ స్పూన్ కారం వేస్తాను అనమాట. కొంచెం తిప్పేసి కాసేపు ఒక 5 నిమిషాలు మూత పెట్టేయండి, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి. చూసారా ఇప్పుడు కొత్త కొత్త ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం వేసి అది కూడా బాగా వేగిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించి అప్పుడు ఒక 6 లీటర్ నీళ్ళు పోయాలండి. అందులోని నీళ్ళు పోసి ఒక 5 నిమిషాలు ఉంచితే షేర్వా రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయింది మన షేర్వా. ఇక్కడ బాగుంది కదా. ఉప్పు కూడా అప్పుడే చూసుకోండి. మనం రెడీ అయిపోయిన రైస్ ఉంది కదా, ఇప్పుడు రైస్ తీసుకున్నాను. వేడి వేడి రైస్ అనమాట. సండే స్పెషల్ ఇలా అయిపోయింది అనమాట మాకు. సండే ఈరోజు ఇలా చేశాను. వేడి వేడి రైస్లో కొంచెం షేర్వా వేసుకుని తింటే ఇంకా అద్భుతంగా ఉంటుందన్నమాట. కొంచెం షేర్వా వేస్తున్నాను. ఇక్కడ మా పక్కన బుడ్డది మమ్మీ నాకు బిర్యానీ బిర్యానీ అని తినేస్తుంది. బిర్యానీ ఫ్లేవర్ వచ్చేసరికి కొంచెం దానికి పెడదామని ముందు ప్లేట్లో పెట్టాను అనమాట. ఇక్కడ వేడి వేడి అన్నం షేర్వా అనమాట. కాలుతుందని ఊది కొంచెం పెడదామని దానికి తీసి పెడుతున్నాను అనమాట. రెడీగా ఉంది తినడానికి మా బుడ్డమ్మ అయితేనే. దానికి బిర్యానీ అంటే చాలా ఇష్టం అనమాట.
ఎలా ఉందమ్మా అంటే సూపర్ ఉందని చెప్తుంది. అది నోటితో చెప్పకుండా చేతితో చెప్తుంది అనమాట. ఎలా ఉంది మమ్మీ అంటే సూపర్ ఉంది మమ్మీ అంటుంది. ఓకే ఫ్రెండ్స్, నాకు సండే ఈరోజు ఇలా గడిచిందనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel.